గత వారం మనం కొంత చూస్తూ వచ్చాం. మనుష్య కుమారుడు అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. కాబట్టి యోహాను తాను తనతో మాట్లాడుతూ ఉన్నటువంటిది ఎవరు అని తిరిగి చూచినప్పుడు ఆయనకు కనబడినటువంటి రూపం ఏంటి అంటే మనుష్య కుమారుని పోలినటువంటి రూపం. మనుష్య కుమారుని పోలినటువంటి రూపం అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు ఏ రూపమైతే కలిగి ఉన్నాడో ఆ రూపాన్ని యోహాను చూస్తూ ఉన్నాడు. అందుకే అక్కడ చక్కగా వ్రాస్తూ వచ్చాడు, మనుష్య కుమారుని పోలినటువంటి రూపం. కాబట్టి ఆ రూపాన్ని చూశాడు. అయితే అదే రూపము కానీ ఆ రూపములో ఉన్నటువంటి ఒక 7 ప్రత్యేకతలు ఇక్కడ వర్ణిస్తూ వచ్చాడు. మనం గత వారం చూస్తూ వచ్చాం. అంటే శరీర రీతిగా మనిషిగా ఉన్నటువంటి ఆ మనుష్య కుమారునికి దైవత్వము కలిగి దేవుడుగా పరమ తండ్రిగా ఉన్నటువంటి ఆ మనుష్య కుమారునికి ఉన్నటువంటి 7 భేదాలు అక్కడ యోహాను చూస్తూ వచ్చాడు. ఆ 7 ఏంటి అనేది మనం చూస్తూ వచ్చాం. మొదటిదిగా మనం ఏం చూస్తూ వచ్చామంటే ఆయన పాదముల నుండి పాదముల మట్టుకు దిగుచున్నటువంటి వస్త్రాన్ని మనం చూస్తూ వచ్చాం. కాబట్టి దానిని మనం చూసాం. ఏమనంటే యాజకత్వానికి సాదృశ్యము అనేది, లేదా రాజుకు సాదృశ్యము అనేటటువంటిది కూడా మనం చూసాం. అందుకే హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తాం ఒక మాట ఏమనంటే, హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం ఒక మాట చూస్తాం. చూడండి, 4వ అధ్యాయము 14వ వచనం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుకను అనేది మనం చూస్తాం.
గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు.
ఆయన ఎలాంటి వాడు అంటే 7వ అధ్యాయము 24వ వచనములో మనం చూస్తే, ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడాయను అనేది మనం చూస్తాం. ఆ తర్వాత మనం చూస్తా ఉన్నది ఏంటంటే 25వ వచనములో నిరంతరము జీవించుచున్నాడు గనుక అనేది మనం చూస్తాం. ఆ తర్వాత 26వ వచనానికి వచ్చేటప్పటికి ఆ యాజకుడు ఎలాంటి వాడంటే పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడైనైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అనేది మనం చూస్తూ ఉన్నాం.
నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపములో ఆకాశ మండలం తగిన ఇట్టి ప్రధాన యాజకుడు సరిపోయిన వాడు.
అంటే అక్కడ సరిపోయిన వాడు అనేది దగ్గర ఒకటే కింద ఏం రాశారు, తగిన వాడు అనేది మనం చూసాం.
తగిన వాడు.
అయితే ఇహలోక సంబంధమైనటువంటి యాజకత్వం కలిగినటువంటి వారు ఎలాంటి వారు అనేది గనక మనం చూస్తే ఇక్కడ మనం చూస్తాం చూడండి 23వ వచనంలో, మరియు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి.
ఎల్లప్పుడూ అనేకులైన
అంటే ఒకరి తర్వాత ఒకరు. మొట్టమొదటిగా యాజకుడుగా దేవుని చేత దేవుని ఆజ్ఞ ప్రకారం మోషే ద్వారా నియమించబడినటువంటి యాజకుడు అహరోను. కాబట్టి ఆ తర్వాత అతని కుమారులు, వారి కుమారులు, అట్లా ఆ యాజకత్వం అనేటటువంటిది అనేకులుగా వచ్చింది, అనేకులయ్యారు. ఇప్పటికీ అది ఆ క్రమం కొనసాగుతూ ఉంది. మన మధ్య కొంతమంది యూదులు ఉన్నారు అనేది మనకు తెలుసు. ఎఫ్రాయిం గోత్రానికి, బెన్యామీన్ గోత్రం అనుకుంటా, బెన్యామీన్ గోత్రానికి ఎఫ్రాయిం గోత్రానికి చెందిన వారు ఎక్కడ కొత్తరెడ్డిపాలెంలో చేబ్రోలు దగ్గర ఉన్నారు. వారికి ఉన్నటువంటి యాజకుడు మొన్నే చనిపోయాడంట. యాకోబీ అనేటటువంటి అతను చనిపోయాడంట మొన్న ఒక 2-3 రోజుల క్రితం. అక్కడ ఉన్నటువంటి యాజకుడు చనిపోయాడని యూట్యూబ్లో నేను చూశా. అంటే ఇక్కడ మన ప్రాంతంలో ఉన్న ఒకే ఒక్క యూదా జాతికి చెందినటువంటి యాజకుడు చనిపోయాడు, యాకోబీ అనేటటువంటి అతను అనేది చూశాం. కాబట్టి అది కొనసాగుతూ వస్తుంది, కొనసాగుతూ వస్తుంది. అయితే ఇక్కడ మనం చూసినటువంటిది ఏంటంటే ఈ యాజకుడు ఎలాంటి వాడంటే నిరంతరము ఉండేవాడు, మార్పు లేనటువంటి యాజకుడు అనేటటువంటిది మనం చూస్తాం. నిరంతరము జీవించేవాడు అనేటటువంటిది మనం చూస్తాం. ఆ తర్వాత పవిత్రుడు, నిష్కలంకుడు, నిర్దోషి అనేది మనం చూస్తాం.
అయితే ఇహలోక సంబంధమైనటువంటి యాజకులు మొట్టమొదట తమ కొరకు తాము పాప పరిహారార్థ బలి చెల్లించాలా, ఆ తరువాత ప్రజల కొరకు బలి అనేటటువంటిది చెల్లించాలి. అయితే ఈ యాజకుడైతే తానే బలయ్యాడు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్లగా తానే సర్వలోకములో ఉన్నటువంటి ప్రతి మనిషిని కొరకు తాను బలి అర్పణ గావించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మొదటిదిగా మనం ఏం చూస్తూ వచ్చామంటే, అతని ఈ మనిషి కుమారునిలో ఆయన చూసినటువంటి ప్రత్యేకతల్లో మొదటిది ఏంటిదంటే, ఆయన ఎలాంటి వాడంట, యాజకుడు అనేది మనం చూస్తాం. ఆయన వస్త్రములు పాదముల మట్టుకు దిగుచూ ఉన్నాయి. అందుకే మనం పోయిన వారం చూసాం, యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో మనం చూస్తే ఆయన వస్త్రములు దేవాలయం యొక్క అంచుల మట్టుకు అనేది మనం చూస్తాం. కాబట్టి ఆయన యాజకుడు. అక్కడే దాన్నే మనం రాజుగా కూడా మనం చూస్తాం. కాబట్టి ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని ఎక్కడా చూడండి, ప్రకటన గ్రంథంలోనే మనం ఆ మాట చూస్తాం. ఆయన రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును అనేటటువంటి మాట మనం చూస్తాం. చూడండి, 19వ అధ్యాయము 16వ వచనంలో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తోడ మీదను వ్రాయబడి ఉన్నది అనేది మనం చూస్తాం. కాబట్టి మొదటి లక్షణంగా మొదటిగా ఆ మనుష్య కుమారుడు రూపము మనుష్య కుమారుడుగానే చూశాడు. కానీ ఆయనలో ఉన్న ప్రత్యేకత, ఆయన పునరుద్ధానుడైన తర్వాత పరానికి ఆయన వెళ్ళిన తర్వాత ఆయన రూపం ఎలా ఉంది అనేది మనం చూస్తాం. మొదటిది రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. రెండవదిగా ఆయన యాజకుడు అనేది మనం చూస్తా వచ్చాం. ఆ తరువాత మనం అక్కడ గమనించింది ఏంటి అంటే చూడండి, రొమ్మునకు బంగారు దట్టి ధరించుకున్నటువంటి వాడు అనేది మనం చూస్తాం. బంగారము దైవత్వానికి సాదృశ్యము, రాజరికానికి సాదృశ్యము, లేదా కుమారత్వానికి సాదృశ్యం అనేది మనం చూస్తాం. కాబట్టి రెండవది ఆయన రాజు అనేది, ఆయన దేవుడు అనేది మనం అక్కడ చూస్తాం. దైవత్వానికి సాదృశ్యంగా మనము చూస్తాము. మూడవది గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడింది 14 వచనం, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలిన ధవళముగా ఉన్నాయి. అంటే తెల్లని ఉన్నిని పోలిన, అంటే ఆయన వెంట్రుకలను బట్టి మనం సహజంగా మనిషిని అట్లా చూడంగానే సహజంగా వెంట్రుకలను బట్టి వయసు లెక్కేస్తారు. సహజంగా వయసు లెక్కేస్తారు. ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు? రంగు ఎందుకు వేసుకుంటున్నారు చెప్పండి? ఎందుకు వేసుకుంటారు? వయసు కనపడకూడదని రంగు వేసుకుంటారు కదా, వయసు కనపడకూడదని రంగు వేసుకుంటారు. అయితే ప్రభు అలాంటిది, ప్రభు యొక్క వెంట్రుకలు కదా తెల్లని ఉన్నిని పోలి ఉన్నాయి. అంటే ఆయన నిరంతరము ఉన్నవాడు అనేది, ఆయన నిరంతరము ఉన్నవాడు. అందుకే ఆయన మనం చదువుతూ వచ్చాం మొదట్లో, నేనే అల్ఫయు ఒమేగయు, ఆదియు అంతము అనేది మనం చూస్తాం. ఆయన యొక్క నిత్యత్వాన్ని చూపిస్తూ ఉంది. కాబట్టి మూడవ లక్షణం ఏంటిది అంటే ఆయన నిత్యుడైన దేవుడు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆయన నిత్యుడు అనేది మనం చూస్తూ వచ్చాం. నాలుగవదిగా మనం చూస్తాం ఆయన నేత్రాలు ఎలా ఉన్నాయంట? అగ్నిజ్వాల వలె, అగ్నిజ్వాల వలె ఉన్నాయి. అగ్ని అనేది పరీక్షించటానికి సహజంగా మనం ఉపయోగిస్తాం పరీక్షకు. అందుకే రాస్తాడు, అగ్ని చేత పరీక్షించబడగా కదా ఏమవుతుంది? బంగారము, వెండి, వెలగల రాళ్ళు, తర్వాత కర్ర, గడ్డి కోయక. కాబట్టి ఏది కాలిపోతుంది అది పారవేయబడుతుంది కదా. బంగారం ఏమవుతుంది? మరింత మెరుస్తుంది అగ్ని చేత పరీక్షించబడిన. కాబట్టి ఆయనకు మరుగైనటువంటిది లేదు అనేది సాదృశ్యం. అంటే దాని గురించి మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఒక మాట దేవుని వాక్యంలో ఉన్నది, ఆయన సర్వాంతర్యామి అనేది మనం గత వారం చూస్తూ వచ్చాం. కాబట్టి ఆయన ఎవరు? సర్వాంతర్యామి. ఇక్కడున్నాడు అక్కడ లేడు అనేది కాకుండా. అందుకే మనం చదువుతూ వచ్చాం, ఎక్కడ నా నామం పేరట ఇద్దరు ముగ్గురు చేరతారు వారి మధ్య నేనుంటాను. తర్వాత దావీదు అన్నటువంటి ఇంకో మాట కూడా మనం చూసాం, నేను సముద్రంలోనికి వెళ్తానా అక్కడ ఉన్నాను కదా, పాతాళానికి వెళ్తే అక్కడ ఉన్నా, ఆకాశానికి వెళ్తే అక్కడ ఉన్నా. కాబట్టి ఆయన లేని ప్రాంతం లేదు, అంటే ఆయనకు మరుగైనటువంటిది లేదు అనేది. అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఎవరు? సర్వాంతర్యామి అనేటటువంటిది మనం చూస్తా వచ్చాం. ఆ తర్వాత మనం చూస్తాము ఆయన యొక్క పాదములు ఎట్లా ఉన్నాయంట?
కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉన్నాయి. కాబట్టి ఆయన పాదాలు ఎట్లా ఉన్నాయి? అపరంజి అంటే ఇత్తడి, ఇత్తడి అనేటట్టు అంటే సువర్ణం అంటే బంగారం, అపరంజి అంటే ఇత్తడి. ఇత్తడి దేనికి సాదృశ్యం అంటే తీర్పుకి సాదృశ్యం, తీర్పుకి కాబట్టి ఆయన దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటామంటే ఆయన న్యాయాధిపతి అనేది మనం చూస్తాం. ఆయన న్యాయాధిపతి. అందుకే మనం ఒక మాట కూడా చదువుకున్నాం. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో 19వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి మాటకి పైన ఒక మాట ఉంటుంది. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము చూడండి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 15వ వచనం, జనములు కొట్టుటకు ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గం బయలు వెడల్చున్నది, ఆయన ఇనుపదండముతో వారిని ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టి తొక్కును. కాబట్టి ఆయన ఉగ్రత అంటే ఆయన యొక్క తీర్పుని మనం చూస్తా ఉన్నాం. ఆయన న్యాయాధిపతి అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఆరవదిగా మనం ఏం చూస్తూ వచ్చామంటే ఆయన నోరు రెండంచులు కలిగినటువంటి వాడి అయినటువంటి ఖడ్గం. కాబట్టి నోటి నుండి ఏమొస్తుంది? మాట. కాబట్టి దేవుని వాక్యానికి సాదృశ్యం, వాక్యానికి సాదృశ్యం. ఆ రెండంచులు కలిగినటువంటి వాడి అయిన ఖడ్గం చేసే పని ఏంటంటే కీళ్లను మూలుగులను కదా విభజించునంత మట్టుకు. కాబట్టి ఆయన నీ కొరకై నా కొరకై ఆయన కల్వరి శిలువలో బలి అయినటువంటి దేవుడిగా మనం అక్కడ చూస్తాం. మన కొరకై ఆయన విజ్ఞాపనకర్తగా లేదా మన పక్షంగా ఆయన నిలబడినటువంటి దేవుడిగా మనము చూస్తాం. వాక్యానికి సాదృశ్యమైనటువంటిదిగా ఆయన అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏడవదిగా మనం చూస్తూ ఉన్నది ఏంటి అంటే అక్కడ ఆయన ముఖం ఎలా కనపడతా ఉంది? మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి దాన్ని బట్టి ఆయన ఎలాంటి వాడంటే ఆయన జీవాధిపతి అనేది మనం చూస్తాం. కాబట్టి మనం యోహాను సువార్తలో ఇదిగో లోక పాపములు మోసుకొని పోవచ్చున్న దేవుని కొరకు, అదే ప్రకటన గ్రంథంలోకి వచ్చేటప్పటికి ఆ గొర్రె పిల్లయే వెలుగై ఉండెను కదా. చూడండి ఎక్కడ ఆ మాట, ఆ గొర్రె పిల్ల కదా వెలుగుగా ఉంటుంది అనేది మనం అక్కడ చూస్తాం. ఎక్కడది? ఆ గొర్రె పిల్లయే కదా అక్కడ 21వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుతా చూడండి. దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారియగు దేవుడు అగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఆ గొర్రె పిల్లయే దీపం, ఇంకా వేరేది అక్కర్లా. సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు. ఆ గొర్రె పిల్ల ఉంటే చాలా ఆ పట్టణం అంతా ఎలా ఉంటుంది? ప్రకాశమానంగా ఉంటుంది. కాబట్టి యోహాను చూసినటువంటి ఏడంతల లక్షణాలు అంటే పోలిక, మనిషి కుమారుని పోలినటువంటి పోలిక. ఎందుకు మనిషి కుమారుని పోలిన పోలిక అని అక్కడ ఆయన వ్రాయగలిగాడు అంటే, ఈ యోహాను ఆయన మానవ శరీరాకారంతో ఉన్నప్పుడు ఈ లోకంలో ఆయనతో ఎన్ని సంవత్సరాలు తిరిగాడు? 3.5 సంవత్సరాలు తిరిగాడు ఈ యోహాను. 3.5 సంవత్సరాల యొక్క అనుభవం అది. అందుకే ఆయన రూపాన్ని చక్కగా చూడగానే అన్నాడు, మనిషి కుమారుని పోలినటువంటి. అయితే ఆ మనిషి కుమారుడు తాను ఈ లోకములో ఉన్నటువంటి ఆ ఇది కాదు, కానీ ఆయన పరలోకములో ఏడంతల ప్రత్యేకత గురించి అక్కడ యోహాను రాసినట్లుగా మనం చూడగలుగుతాం.